Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంగళవారం రోజున కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో కొప్పుల శంకర్ మాట్లాడుతూ, శంకరపట్నం మండలం వంకాయగూడెం గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పంప్ ఆపరేటర్ సలిగంటి సురేష్ ఈ నెల 22వ తేదీ సోమవారం రోజున వీధి లైట్లు అమర్స్తున్న సందర్భంలో కరెంటు షాక్ ప్రమాదానికి గురై కరెంటు స్తంభంపై నుండి పడి తీవ్ర ప్రమాదానికి గురై చావు బతుకుల మధ్య కరీంనగర్ సన్ రైజ్ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఇప్పటికీ అతని ఆరోగ్యం నిలకడగా లేదు. కావున పంచాయతీ కార్యదర్శి, మండల అధికారులు వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి మెరుగైన వైద్యం అందించి కార్మికుడు కోలుకునే వరకు వైద్య ఖర్చులు భరించాలని ఆయన డిమాండ్ చేశారు.
తెలంగాణ గ్రామ పంచాయత్ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ Karimnagar జిల్లా శంకరాపట్నం మండల కేంద్రంలో ఈరోజు ఏదైతే శంకరాపట్నం మండలంలోని వంకాయగూడ గ్రామ పంచాయతీలో మరి మల్టీపర్పస్ వర్కర్గా పనులు చేస్తున్నటువంటి సలిగంటి సురేష్ అనే కార్మికుడు మరి ఈ రోజుకు 9 రోజులు అవుతుంది. సద్దుల బతుకమ్మ సందర్భంగా మరి వీధి లైట్లు బుగ్గలు ఎక్కిస్తున్న సందర్భంలో మరి ప్రమాదం షాక్ కొట్టి పోల్ మీద నుండి కింద పడడం జరిగింది. మరి 7 సంవత్సరాలుగా కార్మికుడు గ్రామ పంచాయతీలో మరి మల్టీపర్పస్ వర్కర్గా తన తండ్రి వంతుకు తండ్రి చేతకాకపోతే పని డ్యూటీలు విధులు నిర్వహిస్తున్నాడు. మరి ఆ కార్మికుని పేరును ఆన్లైన్లో నమోదు చేయకుండా మరి దాన్ని కుట్ర పడినటువంటి దాని మీద పూర్తి స్థాయిలో మండల ఎంపీడీఓ, డిపిఓ విచారణ చేసి వారిపై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు తీవ్రమైన ప్రమాదం వల్ల ఆ కార్మికుడు మరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇప్పటికీ కొంత వైద్యం అందించినప్పటికీ కూడా మరి పంచాయతీ కార్యదర్శి కానీ మరి మండల అధికారులు మరి చేతులు ఎత్తేసే పరిస్థితి కనబడుతుంది. ఆ కార్మికుడికి ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు. మరి ఆ కుటుంబం అతను పనిచేస్తేనే గడిచేటువంటి పరిస్థితి ఉన్నది. మరి పండుగ పూట తల్లిదండ్రులు, భార్య పిల్లలు మరి వాళ్ళ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. ఇవాళ ఎంపీడీఓ గారిని కలుద్దామని చెప్పేసి వస్తే మరి వాళ్ళు విధుల్లోకి రాలేదు, లీవ్లో ఉన్నామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంపై వెంటనే మండల ఎంపీఓ, ఎంపీడీఓ గారు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి ఆ కార్మికునికి వైద్యం మొత్తం కూడా మరి గ్రామ పంచాయతీ నుండే మరి చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే ఖచ్చితంగా మరి సోమవారం నాడు ప్రజావాణి కూడా కలెక్టరు ప్రజావాణి కూడా తీసుకెళ్తాం. ఇవాళ అనేక రకాలుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ కార్మికులకు ఒక ఉద్యోగ భద్రత లేదు. ఇచ్చే జీతాలు కూడా పండుగ పూట కూడా జీతాలు ఇవ్వకుండా ఇవాళ పనులు చేయించుకుంటున్నారు. కాబట్టి వంకాయగూడెం గ్రామంలో జరిగినటువంటి ప్రమాదం మీద పూర్తి స్థాయిలో ఆ కార్మికుడు కోలుకునేంత వరకు గ్రామ పంచాయతీ కలెక్టర్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వైద్యం చేపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అది ఎంత ఖర్చైనా కూడా గ్రామ పంచాయతీ భరించాలి. అలాగే ఆయన కోలుకునేంత వరకు కూడా ఆయన జీతము ఆ కుటుంబానికి ఇప్పించాలి. లేనట్లయితే మొత్తం మండల వ్యాప్తంగా ఉన్న కార్మికులందరూ కూడా మరి కదిలించి దీని మీద పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ కొప్పుల శంకర్, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి, కరీంనగర్.